మీది వాడిన దానికి మేము మామూలుగా ఫెర్టిలైజర్ వాడిన దానికి కూడా అండి ఎకరానికి నాలుగు నుంచి ఐదు బత్తాలు దిగుబడి పెరుగుద్ది.
పెరుగుతుంది.
మిగతా పొలాల మీద క్రాప్ కూడా బాగుందండి.
మొన్న ఖరీఫ్లో కూడా వాడాను, ఇప్పుడు రబీలో కూడా మళ్ళీ ఇప్పుడు వాడాము. అయితే రబీలో వాడినప్పుడు ముందు ఫస్ట్లో వాడలేదండి. రెండు సార్లు ఫెర్టిలైజర్ అప్లై చేసిన తర్వాత వన్ మంత్ వరకు కూడా పొలం అసలు బాగోలేదు. మూడోసారి ఫెర్టిలైజర్ అప్లై చేసేటప్పుడు అప్పుడు ఈ Avani Sudhi Mycoo అప్పుడు వాడాం. అది అప్లై చేసిన దగ్గర నుంచి మళ్ళీ కొంచెం స్పీడ్గా రికవర్ అయింది. ఫస్ట్లోనే వాడితే ఫెర్టిలైజర్ ఇంకా బాగా తగ్గించేయచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఫెర్టిలైజర్ హాఫ్ ఆఫ్ తగ్గించేసుకున్నా సరిపోతుంది. సో దిగుబడి అయితే బాగానే వచ్చింది. అసలు మేము మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఫెర్టిలైజర్స్ అది వాడి ఎక్కువ పెట్టుబడి, నాకంటే ఎక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళే ఉన్నారు మిగతా వాళ్ళంతా కూడా. వాళ్ళతో పాటు సమానంగా కొంచెం ఎక్కువే అనిపించి వచ్చింది, కానీ నాకేం తక్కువ రాలేదు.
ఇప్పుడు సోదరు గారి పొలానికి నా పొలానికి పూర్తిగా నేను ఎకరానికి పది బత్తాల చొప్పున పిండి వేసానండి. రెండు సార్లు మామూలుగా కంపెనీ పురుగు మందులు కొట్టానండి. ఇక ఆరు నుంచి ఏడు బత్తాల లోపులోనే పిండి పడిందండి.
చేను.
ఏకముందు అయితే చేను కొంచెం హెచ్చు తగ్గుల కింద దుబ్బు చేయక రకరకాలుగా ఉండేదండి. అది వేసిన పదిహేను రోజులకి చేను మొత్తం ప్రతి దుబ్బు తలకర్ర పిల్లకర్ర కూడా మొత్తం అంతా ఒకే రకంగా ఒకే స్టేజ్లో ఉందండి. దాంతోపాటు మీది ఇవన్నీ వాడటం వల్ల కూడా మీకు ఆ దుబ్బు కొట్టు కూడా బాగా ఎక్కువ చేస్తుందండి. అదే మీకు తొలకూరలు అయితే ఒకసారి వేసుకుంటే సరిపోద్దండి. దానివల్ల కూడా ఈ పది బత్తాలు వేసి పిండి ఉంటుంది, అంత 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 వ్యవస్థ ఉండదండి. ఒక ఆరు బత్తాలు ఒక ఐదు బత్తాలు అయితే మీకు వీటితో పాటు ఆ ఫెర్టిలైజర్ అయితే మీకు సరిపోద్దండి.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కొండయ్య చౌదరి గారు ఉన్నారు. కొండయ్య చౌదరి గారు గత మూడు సంవత్సరాల నుంచి Mutate company Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. తను పామాయిల్ తోటకి, వరి పొలానికి వాడుతున్నారు. ఏమేం మార్పులు గమనించారు అనే విషయం తన మాటలో తెలుసుకుందాము.
నాకు మా బంధువు ఒక ఆయన ముండ్రు వీరభద్రరావు అని కోటికేశ్వరం, ఆయన ఫస్ట్ టైం చెప్పారు. చెప్పినప్పుడు మీకు ఫోన్ చేశాను నేను. ఆయన దగ్గర నెంబర్ తీసుకుని మీకు ఫోన్ చేశాను. అప్పుడు మీరు రావడం జరిగింది. ఫస్ట్ టైం మాకు ఇది పరిచయం చేశారు. అప్పుడు ఏదో కొంత పొలానికి నేను వాడాను, బాగానే ఉందనిపించి నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వాడడం జరిగింది. తర్వాత పామాయిల్కి కూడా వాడాము. మొన్న ఖరీఫ్లో కూడా వాడాను, ఇప్పుడు రబీలో కూడా మళ్ళీ ఇప్పుడు వాడాము. అయితే రబీలో వాడినప్పుడు ముందు ఫస్ట్లో వాడలేదండి. రెండు సార్లు ఫెర్టిలైజర్ అప్లై చేసిన తర్వాత వన్ మంత్ వరకు కూడా పొలం అసలు బాగోలేదు. మూడోసారి ఫెర్టిలైజర్ అప్లై చేసేటప్పుడు అప్పుడు ఈ Avani Sudhi Mycoo అప్పుడు వాడాం. అది అప్లై చేసిన దగ్గర నుంచి మళ్ళీ కొంచెం స్పీడ్గా రికవర్ అయింది. స్పీడ్గా ఎప్పుడైతే రికవర్ అయిందో దీన్ని ఏం వాడారని చెప్పేసి అందరూ అడగడం చెప్పడం జరుగుతుంది. అయితే ఇది దీనికి మీద ఇప్పటికి నాకు ఈ త్రీ ఇయర్స్ నుంచి వాడడం వల్ల ఎప్పుడెప్పుడు అప్లై చేయాలి ఏంటి అనేది ఇప్పుడు కొంచెం అవగాహన వచ్చిందండి. మూడోసారి ఫెర్టిలైజర్ అప్లై చేసినప్పుడు అది కాకుండా ఫస్ట్లోనే వాడితే ఫెర్టిలైజర్ ఇంకా బాగా తగ్గించేయచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఫెర్టిలైజర్ ఆఫ్ ఆఫ్ తగ్గించేసుకున్నా సరిపోతుంది. ఖరీఫ్లో అయితే ఇంకా బాగా తగ్గిపోద్దండి. రబీ అంత ఫెర్టిలైజర్ ఖరీఫ్లో వేయం. ఖరీఫ్లో కూడా ఇది ముందే వాడితే ఒకసారి ఫెర్టిలైజర్ అప్లై చేసుకుంటే సరిపోతుందేమో అనిపిస్తుంది. దిగుబడి ఏం తగ్గలేదండి. మేము ఖరీఫ్లో చూసాం, ముందు రబీలో చూసాం, దిగుబడి అయితే బాగానే వచ్చింది. అసలు మేము మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఫెర్టిలైజర్స్ అది వాడి ఎక్కువ పెట్టుబడి, నాకంటే ఎక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళే ఉన్నారు మిగతా వాళ్ళంతా కూడా. వాళ్ళతో పాటు సమానంగా కొంచెం ఎక్కువే అనిపించి వచ్చింది, కానీ నాకేం తక్కువ రాలేదు.
మనతో పాటు సూరిబాబు గారు ఉన్నారు. ఇక్కడ కొండయ్య చౌదరి గారి పక్క పొలంలోనే సూరిబాబు గారి పొలం కూడా ఉంది. తను వచ్చేసి మొత్తం కంప్లీట్ ఫర్టిలైజర్స్ వాడారు. కొండయ్య చౌదరి గారు Avani Sudhi Mycoo వాడారు. కొండయ్య చౌదరి గారి పొలానికి సూరిబాబు గారి పొలానికి ఏమేం తేడాలు గమనించారనేది తన మాటల్లో తెలుసుకుందాము.
ఇప్పుడు సోదరు గారి పొలానికి నా పొలానికి పూర్తిగా నేను ఎకరానికి పది బత్తాల చొప్పున పిండి వేసానండి. రెండు సార్లు మామూలుగా కంపెనీ పురుగు మందులు కొట్టానండి. మా సోదరు గారు అయితే ఇంచుమించుగా ఆరు నుంచి ఏడు బత్తాల లోపులోనే పిండి పడిందండి. వేసిన పదిహేను రోజులకే మా సోదరు గారి చేను బాగా రికవర్ అయిపోయింది. ఏకముందు అయితే చేను కొంచెం హెచ్చు తగ్గుల కింద దుబ్బు చేయక రకరకాలుగా ఉండేదండి. అది వేసిన పదిహేను రోజులకి చేను మొత్తం ప్రతి దుబ్బు తలకర్ర పిల్లకర్ర కూడా మొత్తం అంతా ఒకే రకంగా ఒకే స్టేజ్లో ఉందండి. దాంతోపాటు మీది ఇవన్నీ వాడటం వల్ల కూడా మీకు ఆ దుబ్బు కొట్టు కూడా బాగా ఎక్కువ చేస్తుందండి. మామూలుగా ఫెర్టిలైజర్ కూడా బాగా తగ్గించేసుకోవచ్చండి. అదే మీకు తొలకూరలు అయితే ఒకసారి వేసుకుంటే సరిపోద్దండి. దానివల్ల కూడా ఈ పది బత్తాలు వేసి పిండి ఉంటుంది, అంత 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 వ్యవస్థ ఉండదండి. ఒక ఆరు బత్తాలు ఒక ఐదు బత్తాలు అయితే మీకు వీటితో పాటు ఆ ఫెర్టిలైజర్ అయితే మీకు సరిపోద్దండి. తర్వాత ఇప్పుడు కొండ సోదరు గారి సేలకి మా సేలకి ఈల్డింగ్ కూడా మాది ఆ ఇంచుమించుగా ఎకరానికి ఒక ఐదు బస్తాల నుంచి నాలుగు బస్తాలు తేడా వస్తాయండి. మీది వాడిన దానికి మేము మామూలుగా ఫెర్టిలైజర్ వాడిన దానికి కూడా అండి ఎకరానికి నాలుగు నుంచి ఐదు బస్తాలు దిగుబడి పెరుగుద్ది.
పెరుగుతుంది.
మిగతా పొలాల మీద క్రాప్ కూడా బాగుందండి.